Welcome to startvtelugu. Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వలవల బాబ్జీ ముఖ్య అతిథిగా హాజరై అర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా వలవల బాబ్జీ మాట్లాడుతూ ఈ రోజు సమస్యలపై సుమారు యాభై అర్జీలు రావడం జరిగిందని, సంబంధిత అధికారులకు అర్జీలు పంపించి ఆన్లైన్ చేయించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఎక్కువ మంది ఇళ్ల స్థలాలకు దరఖాస్తులు చేసుకోవడం జరుగుతుందని, ప్రభుత్వ భూములు అందుబాటులో లేవని, ఏదైనా ప్రైవేట్ స్థలం కొనాలన్నా కొంచెం ఎక్కువ సమయం పడుతుందని, కావున ఇక్కడ టిడ్కో గృహ సముదాయాలలో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు చాలా ఉన్నాయని, ఇరవై ఐదు వేలు కడితే సింగిల్ బెడ్రూమ్, యాభై వేలు కడితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వం అందజేస్తుందని, నెల నెల కట్టే అద్దె బదులు ఈఎంఐలు కడితే ఇల్లు సొంతమవుతుందని, కావున లబ్ధిదారులు దానిపై దృష్టి పెట్టాలని తెలిపారు. ఒక్కసారి వెళ్లి ఆ టిడ్కో గృహ సముదాయాలను పరిశీలించాలని కోరారు. ఎల్ఎన్టీ సంస్థ ఎంతో ప్రతిష్టాత్మక ఈ ఇల్లు నిర్మించడం జరిగిందన్నారు. స్థలాల బదులు ఆ ఇంటి కోసం అప్లికేషన్ పెట్టుకుంటే త్వరలో ఆ ఇల్లు సొంతమవుతుందన్నారు. అన్ని రకాల సదుపాయాలు అక్కడ ఉన్నాయన్నారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం తాడేపల్లిగూడెం భాగ్యలక్ష్మీపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. యాభై అప్లికేషన్లు రావడం జరిగింది. సంబంధిత అధికారులకి ఈ అప్లికేషన్లు అన్నీ కూడా పంపించి ఆన్లైన్ చేయించడం, పరిష్కరించడం జరుగుతుంది. తాడేపల్లిగూడెం పట్టణంలోని ప్రజలంతా ఒక్క విషయాన్ని గమనించండి. ఎందుకంటే అందరూ ఇళ్ల స్థలాలకి దరఖాస్తులు పెడుతున్నారు. ప్రభుత్వ భూములు అందుబాటులో లేవు. ఎక్కడైనా ప్రైవేట్ స్థలాన్ని మరి కొనాలంటే ఇక్కడికి దగ్గరలో ఎక్కడా లేవు. కనీసం పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటాం. వేళ టిడ్కో హౌస్లు కొన్ని మిగిలిపోయి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇరవై ఐదు వేలు కడితే సింగిల్ బెడ్రూమ్, యాభై వేలు కడితే డబుల్ బెడ్రూమ్. సింగిల్ బెడ్రూమ్కి అయితే మూడు వేలు, డబుల్ బెడ్రూమ్కి అయితే నాలుగు వేలు బ్యాంకు వాయిదాలు చెల్లించాలి. కొన్నాళ్ళకి పోయిన తర్వాత మీకు హౌస్ హ్యాండ్ ఓవర్ అవుతుంది. చాలా చక్కగా నిర్మాణం చేసింది ఎల్ఎన్టీ సంస్థ. ఒక్కసారి ఈ స్థలం కోసం పెట్టుకున్న వాళ్ళు అందరూ కూడా ఆ టిడ్కో ఇళ్ళని పరిశీలించండి. వారికి ఇల్లు ఇప్పించే, ఆ టిడ్కో ఇల్లు ఇప్పించే ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఐదు దాదాపుగా ఐదు వేల ఐదు వందల ఇళ్ళు అక్కడ ఉన్నాయి. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, అలాగే వాటర్కి ఏ విధమైన ఇబ్బంది లేదు. అక్కడ అన్ని రకాల దుకాణాలు కూడా ఈవేళ వచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ గుర్తించండి.